భక్తులందరూ హరే కృష్ణ. ఈ నెల డిసెంబరు పదహారవ తేదీ నుండి శ్రీ ధనుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. కనుక ధనుర్మాసం వ్రతంలో మనకు ఆండాళ్ అమ్మవారు ప్రసాదించిన శ్రీ తిరుప్పావై గురించి ప్రతిరోజు ఒక్కొక్క పాసురం చొప్పున ముప్పై రోజుల్లో ముప్పై పాసురాల గురించి మనం చెప్పుకుంటాం. సరే, ఈ ధనుర్మాస వ్రతం తిరుప్పావై గురించి చెప్పుకునే ముందుగా కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. కనుక అందుకే నిన్న ధనుర్మాస విశిష్టత గురించి మనం నిన్న చెప్పుకున్నాము. నిన్న విష్ణుచిత్తుల వారి గురించి చెప్పుకున్నాం. ఈరోజు శ్రీ గోదా అమ్మవారి గురించి, ఆండాళ్ అమ్మవారి గురించి ఈరోజు చెప్పుకుంటాం. స్వయంగా భగవంతునికి పరాశ శక్తి వివిధైవ శ్రూయతే, అనంతకోటి శక్తులు ఉన్నాయి భగవంతుడికి. ఈ అనంతకోటి శక్తుల్లో సంవిత్ శక్తి ఒకటి. ఈ సంవిత్ శక్తే రెండు భాగాలుగా విభజింపబడింది, స్త్రీ శక్తి అలాగే భూశక్తి. ఇలా కూడా చెప్పబడింది, ఈ యొక్క భూశక్తి గోదాదేవిగా ఆవిర్భవించింది అని చెప్పబడుతుంది. ఒకసారి స్త్రీశక్తి భూశక్తి నారాయణుని సేవిస్తున్నాయి. అంటే లక్ష్మీదేవి భూదేవి ఇద్దరు కూడా భగవంతుడిని సేవిస్తున్నారు. స్వయంగా లక్ష్మీదేవి తన యొక్క అంశతోటి శ్రీరామచంద్రుడిగా ఆవిర్భవించినప్పుడు సీతాదేవిగా ప్రకటమవుతుంది. అలాగే ఆ యొక్క స్త్రీశక్తియే లక్ష్మీదేవియే ఎప్పుడైతే భగవంతుడు కృష్ణుడిగా జన్మించినప్పుడు రుక్మిణీదేవిగా ప్రకటమయ్యి లీలలు చేస్తుంది. ఇక్కడ భూశక్తి భగవంతుడు ప్రార్థిస్తుంది, స్వామి అనంతకోటి భక్తులు ఉన్నారు మీకు, అనంతకోటి భక్తులు అనంతకోటి సేవలతోటి మిమ్మల్ని సంతృప్తిపరచడానికి ప్రయత్నిస్తున్నారు. సరే, ఏ సేవ మీకు అత్యంత ప్రసన్నతను చేకూర్చుతుంది? బోల్డన్ని సేవలు ఉన్నాయి, ఏ సేవ ద్వారా మీరు అత్యంత ప్రసన్నులైపోతారు, దయచేసి చెప్పండి అంటూ భూశక్తి భూదేవి అడిగారు. స్వయంగా నారాయణుడు అంటున్నారు, నిజానికి శృంగార సేవ అంటే అలంకరణ, వివిధ రకాల పుష్పమాలతోటి అలాగే తులసి దళాలతోటి అద్భుతమైన అత్యంత సుగంధమైన కోమలమైన పుష్పమాలని తయారు చేసి అలంకరిస్తే నాకు చాలా ప్రసన్నత చేకూర్చుతుంది అని అంటారు. అప్పుడు భూశక్తి అంటే భూదేవి భగవంతుని ప్రార్థిస్తుంది, స్వామి ఈ యొక్క సేవని నేను కూడా చేస్తాను ప్రత్యక్షంగా, దయచేసి ఈ యొక్క సేవని నాకు ఇవ్వండి. ఈ సేవ వైకుంఠంలో సులభం కాదు కనుక భూలోకంలో, అది కూడా ఎక్కడైతే ఎవరు ఉండరు, అంటే దాసీలు దాసులు ఎవరైతే అన్ని సేవలు చేయడానికి ఉంటారు అటువంటి కుటుంబం కాకుండా భగవద్భక్తులు ఉన్న కుటుంబంలో, దాసిదాసులు లేని కుటుంబంలో, ఒక సాధారణమైన కుటుంబంలో జన్మించేటట్లు నాకు వరం ఇవ్వండి. జీవితాంతం ఈ యొక్క అద్భుతమైన సుగంధమైన పుష్పమాలికల్ని స్వయంగా నేను ధరించి మీకు సమర్పిస్తాను అంటూ వరం అడిగింది. భగవంతుడు తదాస్తు అన్నారు. ఆ యొక్క భూశక్తే గోదాదేవిగా ప్రకటమైంది. ఈ గోదాదేవి ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం ఇదనమాట. విష్ణు చిత్తుల వారి గురించి నేను చెప్పుకున్నాను. విష్ణు చిత్తులు ఏ విధంగా సరళమైన భక్తి చేసేవారు, అలాగే భట్టనాథుడుగా ఎలా ప్రసిద్ధమయ్యారు, అలాగే పెరియాళ్వార్లుగా ఎలా ప్రసిద్ధమయ్యారు, ఈ విషయాల గురించి నిన్న చెప్పుకున్నాము. సరే, విష్ణు చిత్తుల వారు రోజంతా ఏం చేసేవారు? రోజంతా ఆ యొక్క అద్భుతమైన రకరకాల పుష్ప మొక్కల్ని, తులసి మొక్కల్ని సవరించి వాటికి నీళ్లు పెడుతూ వాటికి కావలసిన వ్యవస్థను ఏర్పాటు చేస్తూ తులసి దళాల్ని, వివిధ రకాల పుష్పాలని సేకరించి కూర్చొని భగవంతుని గుణాలని గానం చేస్తూ అందమైన సుగంధితమైన కోమలమైన అద్భుతమైన మాలల్ని తయారు చేసేవారు. తయారు చేసి ఒక ప్రణాళిక ఉంటుంది చూడండి. భగవంతుడికి నైవేద్యం వండేటప్పుడు కానీ, జగన్నాథపూర్లో మీరు చూసుంటారు, స్వామికి నైవేద్యం వండేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు కూడా ముఖానికి గుడ్డగట్టుకుంటారు. దీన్ని వాసం అని అంటారు. వాసం.
ఇలా కట్టుకోవడం వల్ల మన యొక్క ఎంగిలి, మన యొక్క అపవిత్రత అనేది ఆ యొక్క వస్తువుకి చేకూర్చదు. అపవిత్రమైన వస్తువుని మనము భగవంతుని సేవలో నియుక్తం చేయలేం కదా, అందుకే ఈ యొక్క వాసం కట్టుకుంటారు. అలాగే ఇక్కడ కూడా పుష్పమాల తయారు చేసేటప్పుడు కూడా అత్యంత పవిత్ర అవస్థలో అత్యంత విశుద్ధంగా శుద్ధమైన భావతోటి ఈ వాసం కట్టుకొని ఈ పుష్పమా మాలను తయారు చేసి ఒక అందమైన ఆ యొక్క బుట్టలో పెట్టేవారు. ఆ బుట్టను తన తల మీద పెట్టుకొని తీసుకెళ్ళేవారు తన ఊర్లో ఉన్న వటపత్ర సాయి మందిరానికి. స్వామి శేషతల్పం మీద శయనించి ఉన్నారు. మీరు ఎప్పుడైతే శ్రీవిల్లిపుత్తూరుకి వెళ్ళినప్పుడు ఈ యొక్క వటపత్ర సాయి విష్ణు మందిరం ఉంది. స్వామి శేషతల్పం మీద శయనించి ఉన్నారు. ఆ యొక్క స్వామికి సమర్పించేవారు ప్రతిరోజు కార్యక్రమం ఈయనది. ఒకసారి ఇలాగే ఆ యొక్క ఇంటి వెనక పెద్ద తోట ఉంది. ఆ యొక్క తోటలోనే ఈ యొక్క తులసి మొక్కల్ని అలాగే పుష్ప మొక్కల్ని నాటారు. వాటిని పెంచుతూ వాటి నుండి సేకరిస్తున్నారు. ఒకసారి ఉదయాన్నే ఎప్పుడైతే వెనుక ఆ యొక్క తోటలోకి వెళ్ళినప్పుడు ఒక చిన్ని పిల్ల అరుపులు వినిపించాయి ఏడ్చుతున్నట్లుగా. అరే, ఇక్కడ చిన్నపిల్ల ఎలా వచ్చింది అని కాస్త కాస్త ఆ యొక్క శబ్దానికి దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ యొక్క తులసి మొక్కల ఆ యొక్క కింద ఒక పాప, చిన్ని పాప, అప్పుడే జన్మించిన ఒక పాప ఏడుపు వినిపించింది. ఆ పాపను దగ్గరికి చేర్చుకున్నారు. అరే, స్వయంగా భగవంతుడే నా మీద దయతలచి నాకు ప్రసాదించారా ఏంటి అన్నట్లుగా దగ్గరికి చేర్చుకొని ఆ యొక్క చిన్ని పాపకి తానే సర్వస్వం అయిపోయారు. తానే తల్లి, తానే తండ్రి, తానే సర్వస్వం. చక్కగా ఆ పాపకు స్నానం చేయించటం, బట్టలు కట్టడం, చక్కగా అలంకరించటం, ఈ విధంగా భగవంతుని యొక్క గుణాలను గానం చేస్తూ ఆ పిల్లకి అప్పుడప్పుడు కృష్ణుడి వేషం వేయడం. చూడండి, చిన్నపిల్లలకి ఆడపిల్లకైనా సరే కృష్ణుడి వేషం వేసి తల్లిదండ్రులు మురిసిపోతారు. మగపిల్లవాడికి ఒక్కోసారి ఆడవేషం వేసి తల్లిదండ్రులు మురిసిపోతారు. నిజానికి ఎవరికైతే ఆడపిల్లలు లేరు, మగపిల్లవాడే ఉన్నాడు, ఆడపిల్ల వేషాలు వేసి ఆ తల్లిదండ్రులు మురిసిపోతారు. అలాగే ఎవరికైతే మగపిల్లలు లేరు, ఆడపిల్లలు లేరు, మగపిల్లోడే ఉన్నాడు, ఆ మగపిల్లోడికి కూడా ఆడపిల్ల వేషం వేసి మురిసిపోతారు. ఇక్కడ చిన్నపిల్ల గోదాదేవి. నిజానికి కోదై అనే నామకరణం చేశారు మొట్టమొదట. కోదై అంటే ఆ యొక్క మాలికలు, మాలికల దగ్గర, ఆ తులసి దళాల దగ్గర, అలాగే పుష్పమాలికల దగ్గర అక్కడ ప్రకటమైంది కాబట్టి కోదై అనే నామకరణం చేశారు. ఈ కోదై కాస్త తమిళంలో ఉచ్చారణ చేస్తూ చేస్తూ గోదై అనే నామకరణం వచ్చేసింది. అందుకే గోదాదేవి. సరే, మెల్లమెల్లగా ఆ యొక్క తల్లికి అన్ని రకాల సేవలు చేస్తున్నారు అమ్మవారికి. కృష్ణుడి వేషం వేసేవారు. ఆ చిన్నపిల్ల ప్రశ్నించేది, కృష్ణుడు ఎవరు, ఎక్కడుంటారు, ఎవ ఎలా అవతరించారు, ఏమేమి లీలలు చేశారు అని చిన్న చిన్న మాటలతోటి ప్రశ్నించేది. విష్ణుచిత్తుల వారు అన్నీ చెప్పేవారు. ఇలా ఇలా చెప్తూ చెప్తూ అన్ని రకాల అసలు భగవంతుడు అంటే ఎవరు, ఎలా ఉంటారు అని ప్రశ్నించేది. ఆవిడ చిన్న చిన్న పిల్లలు ఎలా ప్రశ్నిస్తారు, కానీ ఈ పిల్ల మాత్రం భగవంతుడి గురించే ప్రశ్నించేది. విష్ణుచిత్తుల వారు ప్రతిసారి కూడా తగిన సమాధానాలు చెప్పేవారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ యొక్క పాప పెరుగుతూ ఉంది. ఈ పాప ఏం చేసేది, విష్ణుచిత్తుల వారు ఆ యొక్క తులసి దళాలని పుష్పమాలని సేకరించి మాలను తయారు చేసి బుట్టలో పెట్టి తన పని తాను చేసుకోవడానికి వెనక తోట వైపుకి వెళ్ళేవాడు. ఈ చిన్న పాప ఏం చేసేది, ఆ యొక్క బుట్టలో ఉన్న మాలల్ని తాను మెడలో వేసుకొని తాను అనుకునేది ఏంటి, సరే సరే కృష్ణుడు ఇలా ఉంటాడు కదా, సరే ఆ కృష్ణుడిని కోరి నేను ఆ కృష్ణుడికి తగిన దాన్నా కాదా అని ఆ యొక్క మాలను అంగ అలంకరించుకొని తాను తన ప్రతిబింబాన్ని తాను చూసుకునేది. నేను తగినదాన్నా కాదా, ఆ కృష్ణుడికి తగినదాన్నా కాదా అని ప్రతిసారి తన ప్రతిబింబాన్ని తాను చూసుకునేది. ఇలా ప్రతిసారి చేసేది ఆవిడ. చిన్న పాప తెలీదు, స్వామికి ఉచ్చిష్టమాలలు సమర్పించకూడదు అన్న భావన తెలియదు కదా చిన్న పాప. ఆ మాలలు వేసుకునేది, మళ్ళీ యథాతథంగా ఆ బుట్టలో పెట్టేసేది. విష్ణుచిత్తుల వారు వచ్చి తీసుకెళ్ళి స్వామికి సమర్పించేవారు ప్రతిసారి కూడా. ఒకసారి ఏం జరిగింది, ఆ యొక్క పాప ఆ యొక్క పూలమాలని తన మెడలో వేసుకుంది. వేసుకొని ఇక తండ్రి వస్తాడు హడావుడిగా, ఇక చూస్తారు ఎక్కడ అని చెప్పి తను మాల తీసి బుట్టలో పెడుతున్న సమయంలో విష్ణుచిత్తుల వారు వచ్చారు. చూశారు, అరే రే రే ఇదేంటిది ఇలా చేస్తున్నావు, అమ్మో అమ్మో తప్పమ్మా, ఇలా చేయకూడదు, ఇవన్నీ కూడా ఈ పుష్పమాలలు ఈ యొక్క తులసి దళాలను మనం మాలలు చేస్తున్నాం ఎవరి కోసం అనుకుంటున్నావు, వటపత్రశాయి విష్ణు భగవంతుడి కోసం. భగవంతుడికి ఎప్పటికి కూడా మనము ఉచ్చిష్టము, మనము ధరించినవి ఏవి కూడా సమర్పించకూడదు. అంతెందుకండి, బాగా విచ్చుకున్న మాలను కూడా పూలను కూడా సేకరించకూడదు. శాస్త్రం చెప్తుంది బాగా విచ్చుకున్నవి. ఇక సుగంధం పోయింది, ఇంకా ఆ మాలలు ఎందుకు? మాల తయారు చేస్తే స్వామికి సమర్పిస్తే అవి ఎండిపోతాయి కదా. కనుక సగమే విచ్చుకున్న ఆ యొక్క మాలల్ని, ఆ యొక్క పూలల్ని సేకరించి మాలగా తయారు చేసి స్వామికి సమర్పిస్తే ఆ మొట్టమొదటి సుగంధం స్వామి అనుభవించాలి. భోక్తారం యజ్ఞతపశం సర్వలోక మహేశ్వరం. నిజానికి భోక్త భగవంతుడు, మనమందరం కూడా భోగ్య వస్తువులం. మనం ఎప్పటికీ భోక్తలం కాలేం. కానీ ఈ విషయం మర్చిపోయి జీవుడు అనంతకోటి బ్రహ్మాండాల్లో భ్రమణం చేస్తున్నాడు భోక్త కావడానికి. నిజానికి భగవంతుడు మాత్రమే భోక్త, మనమందరం కూడా వస్తువులం. ఆయన మనల్ని ఆరగిస్తే మనకే ఆనందం చేకూర్చుతుంది. ఎలా చూడండి, ప్రతిబింబం మీద మీరు అలంకరించుకున్న తిలకం పెట్టుకుంటే ఎదురుగా ఉన్న దర్పణం అద్దంలో కూడా అద్దం కూడా అలంకరింపబడుతుంది. కనుక ఇక్కడ విష్ణు చిత్తుల వారు మొట్టమొదటిసారి చూశారు. ఎప్పటి నుండో ఆ చిన్నపిల్ల అలా చేసేది, కానీ మొట్టమొదటిసారి విష్ణు చిత్తుల వారు చూశారు. అరే రే అమ్మ అమ్మ అలా చేయకూడదు స్వామికి కోసం, అయ్యో ఈరోజు అసలు స్వామి సేవే చేయలేను, అలా చేస్తావేంది అని మందలిచ్చారు. ఈరోజు ఇక స్వామి సేవకి మళ్ళీ ఇంకా రేపే ఇంకా ఎన్ని పుష్పాలని అలాగే ఈ యొక్క తులసి దళాన్ని సేకరించి మాలను తయారు చేయటం రోజంతా కూడిన పని. అలాంటప్పుడు ఇంకా ఈరోజు ఇంకా స్వామికి సమర్పించలేను, మళ్ళీ ఇంకా రేపు మళ్ళీ పుష్పాలు వచ్చిస్తే ఆ యొక్క తులసి దళాన్ని సేకరించి రేపు అవుతుంది అని చెప్పి ఆయన దిగులుగా పడుకున్నారు. పాపం చిన్నపిల్ల ఏం తెలీదు, అయినా కూడా తనకు తనకిష్టం కృష్ణుడు, కృష్ణుడు వరించడానికే కృష్ణుడికి తగిన దాన్నా కాదా అని చూసుకోవడానికి ఆ యొక్క మాలని అలంకరించుకొని ప్రతిబింబాన్ని చూసుకునేది. నేను కృష్ణుడు తగిన దాన్నే అని. విష్ణు చిత్తుల వారు పడుకున్నారు. కల్లో స్వామి వటపత్రశాయి విష్ణు కనిపించారు. మామగారు మామగారు అని పిలిచారు. విష్ణు చిత్తుల వారు ఆశ్చర్యపోయారు, ఇదేంటిది మామగారు మామగారు అంటున్నారు, స్వామి మీరు మామగారు అంటున్నారేంటి? అవునయ్యా మామగారే మీరు, ఈరోజు పుష్పమాల తీసుకురాలేదేంటి? స్వామి స్వామి క్షమించండి, చిన్నపిల్ల గోదాదేవి మీకు సమర్పించే మాలల్ని వేసుకుంది ఆవిడ, అందుకే నేను తీసుకురాలేదు, రేపు తీసుకొని వస్తాను స్వామి. అప్పుడు స్వామి అన్నారు, ప్రతిరోజు ఆ యొక్క ఉచ్చిష్ట మాలలే కదా నేను వేసుకునేది. విష్ణుచిత్తులు వారు ఇంకా ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఇది, మొట్టమొదట ఈ అనుకున్నాను ప్రతిసారి ఉచ్చిష్ట మాల, అయ్యో అయ్యో పాపం స్వామి, అపరాధం అయిపోయింది అపరాధం అయిపోయింది. భలే వాడివయ్యా, ఆ యొక్క ఉచ్చిష్ట మాలలే నాకు అత్యంత ప్రసన్నత ఆనందం చేకూర్చుతుంది, అత్యంత సుగంధం. గోదాదేవి స్పర్శ చేసిన మెడలో వేసుకున్న ఆ మాలలు నాకు అత్యంత ప్రీతికరం అని స్వామి అన్నారు. అప్పుడు విష్ణు చిత్తుల వారికి ఆశ్చర్యం వేసింది, అరే ఈ సా ఈ చిన్నపిల్ల సాధారణమైన పిల్ల కాదు. అప్పుడు అర్థమైపోయింది, స్వయంగా తనను రక్షించడానికి వచ్చిందా ఏంటి. అప్పటి నుండి ఆండాల్, ఆండవన్ అంటే రక్షించేవాడు, ఆండాల్ అంటే రక్షించడానికి వచ్చిన అమ్మవారే స్వయంగా నన్ను రక్షించడానికి వచ్చావా తల్లి అంటూ ఆండాల్ ఆండాల్ అని పిలిచేవారు. అప్పటి నుండి ఇక సాధారణమైన పిల్ల కాదు ఈ పిల్ల అని అర్థమైపోయింది. మెల్లమెల్లగా గోదాదేవికి పెరుగుతుంది. ఏడు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఒకసారి ప్రశ్నిస్తుంది, నాన్నగారు నాన్నగారు భగవంతుడి గురించి నాకు చెప్పండి, ఇంతకుముందు భగవంతుడిని కోరి వివాహం చేసుకున్న వారు ఎవరైనా ఉన్నారా ఏంటి అని రకరకాల ప్రశ్నలు వేసేది. అప్పుడు విష్ణు చిత్తుల వారికి అర్థమైపోయింది, ఈ పిల్ల వివాహం చేసుకుంటే భగవంతుడిని చేసుకుంటానంటుంది, ఇదెలా సాధ్యం? సరే భగవంతుడి యొక్క వివిధ రకాల రూపాల గురించి చెప్పండి అంటూ ప్రశ్నించింది. అప్పుడు విష్ణు చిత్తుల వారు అంటున్నారు, భగవంతుడు వైకుంఠంలో ఉంటారు కానీ అందరూ సులభం కాదు. ఆ భగవంతుడే పాలసముద్రంలో ఉంటారు, అయినా కూడా సులభం కాదు. ఆ భగవంతుడే అవతరిస్తారు, అవతరించిన సమయంలో అప్పుడు అక్కడ ఉన్న వారికి మాత్రమే సులభం, మనకు సులభం కాదు. ఇప్పుడు చూడండి, రాముడు అవతరించారు, మనం ఇప్పుడు రాముని చూస్తూ చూడగలుగుతున్నామా ఏంటి? కృష్ణుడు అవతరించారు, ఆ సమయంలో అప్పుడు ఉన్న జనాలకి ఆయన దర్శించడం, ఆయన తోటి మాట్లాడడం, వినడము, ఆయన తోటి లీల చేయడానికి సాధ్యం. కానీ ఇప్పుడు కాదు కదా. మరి ఆ భగవంతుడే అణు అణువున ఉంటారు, మనకి సాధ్యమా ఏంటి? మన కంటికే కనిపించడం లేదు, మన హృదయంలో ఉన్నారు, అయినా కూడా కనిపించడం లేదు. మరి ఐదవ తత్వం శ్రీ విగ్రహం రూపంలో మనకి నిత్యము దర్శనము ఇస్తున్నారు. ఒక్కసారి మనము శ్రీ విగ్రహం రూపంలో స్వామిని ప్రతిష్ఠిస్తే జీవితాంతం మనం స్వామిని దర్శించగలం, స్వామితోటి మాట్లాడగలం. స్వామి మనకు చెప్పే మాటలు కూడా నిజానికి భక్తితో వింటే మనకు కూడా అర్థమవుతుంది.
ఈ యొక్క శ్రీ విగ్రహ రూపం తత్వాన్ని వివరించినప్పుడు అమ్మవారు అడుగుతున్నారు, సరే సరే ఎక్కడెక్కడ ఉన్నాయి స్వామి? మరి సర్వత్రా ఉన్నారు. సర్వత్రా అంటే నూట ఎనిమిది దివ్య దేశాల గురించి విష్ణు చిత్తుల వారు చెప్పారు. ఈ యొక్క ఎప్పుడైతే తిరుమల వెంకటేశ్వర స్వామిని గురించి చెప్పేటప్పుడు ఆవిడ యొక్క మనసు వెళ్ళిపోయింది వెంకటేశ్వర స్వామి మీదకి. అబ్బా ఎంత అందంగా ఉన్నాడు స్వామి. ఎప్పుడైతే చివరిగా రంగనాథుడి గురించి చెప్పేటప్పుడు ఆ చిన్న పాప, ఏడు సంవత్సరాల చిన్న పాప అనుకుంది, నేను వివాహం చేసుకుంటే రంగనాథుడినే చేసుకుంటాను అని అన్నది. విష్ణుచిత్తుల వారు ఆశ్చర్యపోయారు. అమ్మ అమ్మ ఇది ఎలా సాధ్యపడుతుంది? స్వామిని వివాహం చేసుకోవడం ఎలా సాధ్యపడుతుంది? ఇంతకుముందు ఎవరైనా చేసుకున్నారా ఏంటి అని ప్రశ్నించింది. అప్పుడు స్వయంగా విష్ణుచిత్తుల వారు అంటున్నారు, పూర్వము కృష్ణావతారంలో గోపికలు ఒక వ్రతం చేశారు, కాత్యాయని వ్రతం. ఈ యొక్క కాత్యాయని వ్రతం ద్వారా స్వామిని ఆరాధించారు, పూజించారు. రెండు నెలల పాటు ఈ వ్రతం చేశారు. చివరికి భగవంతుణ్ణి పతి రూపంలో, భర్త రూపంలో వారందరూ పొందారు అంటూ ఈ యొక్క కాత్యాయని వ్రతం గురించి చెప్పడం మొదలుపెట్టారు. ఈ గోదాదేవి కూడా అనుకుంటుంది, నేను కూడా వ్రతం చేస్తాను, రంగనాథుడే నాకు సర్వస్వము. మరి రంగనాథుడు ఈ యొక్క శ్రీవిల్లిపుత్తూరే బృందావనం. తాను ఒక గోపికగా, తన చుట్టూ ఉన్న తన స్నేహితురాళ్ళు ఎంతమంది ఉన్నారు ఆ అందరూ గోపికలుగా నందగోకులంగా, ఆ యొక్క వటపత్ర సాయి విష్ణువు నందభవనంగా, ఆ వటపత్ర సాయి కృష్ణుడుగా, ఇలా పూర్వము గోపికలు నందగోకులంలో ఏ విధంగా అయితే వ్రతం చేసి భగవంతుడిని భర్తగా పొందారు, అదేవిధంగా వారిని అనుకరిస్తూ అమ్మవారు ఇక్కడ శ్రీవిల్లిపుత్తూరులో వ్రతం ఆరంభించడానికి పూనుకున్నారు. నేను వ్రతం చేస్తాను, నేను కూడా వ్రతం చేస్తాను. వారు వ్రతం చేశారు, వారు పొందారు, అయితే నేను వ్రతం చేస్తాను. వారు గోపీగీతం అంటూ ఆ యొక్క గోపీగీతంని పాడారు, నేను కూడా పాడతాను. పాటలంటే అందరికీ ఇష్టం, మరి స్వామికి ఇంకా ఇష్టం. మరి స్వామి యొక్క గుణాలు గానం చేస్తూ నేను కూడా పాడతాను అని నిర్ణయించుకున్నారు గోదాదేవి అమ్మవారు. విష్ణు చిత్తులు వారికి ఆశ్చర్యం వేసింది. అమ్మో, నన్ను రక్షించడానికే వచ్చావు తల్లి అని ఆ యొక్క ముద్దులు పట్టి పట్టిని సుకుమారంగా పెంచారు విష్ణు చిత్తుల వారు. గోదాదేవి కూడా తాను వివాహం చేసుకుంటే కేవలం రంగనాథుడినే వివాహం చేసుకుంటాను అని పంతం పట్టింది. దానికి తగ్గ వ్రతము, దానికి తగ్గ తపస్య, దానికి తగ్గ అత్యంత సరళమైన వ్రతం చేశారు. కేవలం చేశారు కాదు, మనకు కూడా ఇచ్చారు.
ఇంతకుముందు గోపికలు వ్రతం చేశారు, వారు వ్రతం చేసి భగవంతుని పొందారు. కానీ ఎలా చేయాలి మనకు కూడా చేపి చేపించలేదు. కానీ గోదాదేవి వ్రతం చేశారు స్వయంగా, తన తన ఊర్లో ఉన్న వారందరి చేత వ్రతం చేపించారు. అలాగే ఇక భవిష్యత్తులో వచ్చే మళ్ళాంటి వారికి కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రతం చేయడానికి కావలసిన ఏర్పాట్లు చేసే వెళ్ళారు. కనుక అత్యంత సరళమైంది ధనుర్మాస వ్రతం. కేవలం హవిష్యాన్నం, అన్నము కాస్త పెసరపప్పు కాస్త నెయ్యితో కూడిన ఈ యొక్క హవిషాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించి ఆ యొక్క హవిషాన్ని ఒక పూట తీసుకోవడం, ఇలా నెల రోజుల పాటు. అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురం చొప్పున ఇలా నెల రోజుల పాటు, అంతే. భగవంతుడు సాధ్యం. శ్రీ విగ్రహ రూపంలో భగవంతుడు ఉన్నప్పుడు అందరికీ సులభమవుతాడు స్వామి. కనుక ఈ వీడియోలో మనం గోదాదేవి గురించి చెప్పుకున్నాం. మళ్ళీ రేపు ఏకాదశి, రేపు ఏకాదశి పదిహేనో తేదీ, రేపు కూడా కాస్త గోదాదేవి ఏ విధంగా వ్రతం చేశారు, ఈ తిరుపావ గురించి కాస్త మంగళాచరణ గురించి కాస్త చెప్పుకుంటాం. తర్వాత పదహారవ తేదీ నుండి ఒక్కొక్క ఉపాసన చొప్పున మనము చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ.